Nandyal జిల్లా శ్రీశైలంలో మరోసారి చిరుత పులి హల్చల్ చేసింది. శ్రీశైలం పాతాళ గంగ మెట్ల మార్గంలోని పూజారి సత్యనారాయణ ఇంటి ఆవరణలో అర్ధరాత్రి చిరుత పులి ప్రవేశించింది. చిరుత పులి సంచరించిన దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డు అయినాయి. సీసీ ఫుటేజ్ని ఉదయం చూసి ఇంటి వారు షాక్ గురయ్యారు. గత కొన్ని నెలలుగా శ్రీశైలం పరిసర ప్రాంతాల్లో నిత్యం చిరుత పులి సంచారం కలకలం రేపుతుంది. చిరుతపులి పలుమార్లు తరచూ క్షేత్ర పరిసర ప్రాంతాల్లోనే ఎక్కడో ఒకచోట చిరుత పులి సంచారాన్ని తాము చూశామంటూ స్థానికులు చెబుతున్నారు. అయితే ఈ విషయంపై అటవీశాఖ అధికారులు, దేవస్థానం అధికారులు చిరుత పులి తిరుగుతున్న ప్రదేశాల్లో రాత్రి సమయాల్లో స్థానికులు, భక్తులు అప్రమత్తంగా ఉండాలని సూచనలు చేస్తున్నారు. మరోపక్క అటవీ ప్రాంతం దగ్గరలోనే ఉండడంతో చిరుత పులులు పలుమార్లు సంచరించడం పరిపాటిగా మారింది.
మీ N9 news YouTube ఛానల్లో please like, share and subscribe.